మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
విదేశాల్లో చాలా మంది ఉద్యోగాలు తీసేశారని చెప్పి రిటర్న్ రావటము, కొంతమంది అక్కడే ఉండి ఇబ్బంది పడటము, ఇలా రకరకాలుగా చూస్తున్నాం ఉద్యోగానికి సంబంధించిన ఇబ్బందులు.
అవును అవును అవును
నిజంగా ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా, లేదంటే కొత్తగా ఉద్యోగం కోసం కూడా చాలా మంది ట్రై చేస్తూ ఉంటారు.
యా
అటువంటి వారికి తొందరగా ఉద్యోగం రావాలన్నా, కొంతమంది వ్యాపారం, ఉద్యోగం చేస్తే ఏం కలిసి రావట్లేదు, నేను వ్యాపారం సైడ్ వెళ్దాం అనుకుంటున్నా అనే వాళ్ళు కూడా ఉంటారు.
యా
అటువంటి వాళ్ళకి ఏదైనా మంచి రెమెడీ అని చెప్పొచ్చు. లలితా సహస్రనామంలోంచి ప్రత్యేకించి ఏదైనా విధానం ఉందా?
తప్పకుండా ఉందమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఇది ఇంకా ఎక్కువ ఉంది చెప్పాలంటే. కారణం ఏంటంటే మనం రెండున్నర మూడు సంవత్సరాల క్రితమే ముండే astrology ని దృష్టిలో పెట్టుకుని ప్రిడిక్ట్ చేయడం కూడా జరిగింది. నేను ఇది మకరంలో శని ఉన్నప్పుడే చెప్పాను.
ఓకే.
నెక్స్ట్ కుంభంలోకి వెళ్తున్నాడు, నెక్స్ట్ మీనము, నెక్స్ట్ మేషంలోకి వెళ్తాడు. సో ఈ ఈ పీరియడ్ అనేది ఏది ఉందో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటివి పెరగడం కానివ్వండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక రెవల్యూషన్ వస్తూ ఉంటుంది.
ఓకే.
శని కుంభంలోకి ఎంటర్ అవ్వగానే ఒక రెవల్యూషన్ స్టార్ట్ అవుతుంది కెరియర్ కెరియర్స్ పరంగా. So thirty years back computers అనేవి వచ్చి పెరిగింది అక్కడ.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇంకో రకమైనటువంటి పందాలకు వెళ్తూ ఉంది. కాబట్టి ఇది నా ఉద్దేశం పరంగా ఏంటంటే మీరు ఎవరికి వారు ఓన్గా ఏం చేసుకోగలరు, మీ టాలెంట్స్. ఒక్కొక్క వ్యక్తికి మ్యూజిక్ టాలెంట్ ఉంటుంది, కొంతమందికి సింగింగ్, కొంతమందికి ఇంకేదైనా ఆర్ట్స్ రిలేటెడ్, ఇంకొంతమందికి ఫుడ్ రిలేటెడ్ ఉంటాయి.
అవును.
కాబట్టి ఓన్గా ఏదైనా చేసుకునేటువంటిది ఫస్ట్ చూడాలి.
అవును.
అండ్ నెక్స్ట్ అసలు ఉద్యోగం అనేటువంటిది ఎవరికైనా సరే ఎందుకు పోతుంది, ఎందుకు రాదు అంటే మనకి astrology ఏం చెప్తుంది అంటే దశమ స్థానము అంటారు.
హా.
టెన్త్ హౌస్ అండ్ సాటర్న్ కనుక వాళ్ళ జన్మజాతకంలో పాడయ్యాడు అంటే, పాడవడం అంటే ఇన్ సెన్స్ ఆ ప్లానెట్ బలహీనంగా ఉంది.
ఓకే.
ఇక్కడ చాలామంది దోషము దోషము అంటారు కదా, దోషము అంటే అక్కడ అదేదో అదేదో మన ఆ గ్రహం మన మీద కక్ష కట్టడం కాదు.
అవును.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు మీకు ఒక కారు ఉందనుకోండి ఉదాహరణకి, కారులో నాలుగు చక్రాల్లో ఒక ఒక చక్రంలో గాలిపోయింది, పంచర్ అయింది, అందువల్ల కారు ముందు కదలదు.
మరి
అంత మాత్రం చేత కారో చక్రమో మీ మీద పగబెట్టినట్టు కాదు, దాని స్ట్రెంగ్త్ పోయింది, అది మీకు ముందు కదలదు.
అవును. ఓకే.
బాడీలో కూడా ఏదో సంథింగ్ ఏదో నర్వ్ ఏదో అయింది, చెయ్యి బాగా పట్టేసింది, లేకపోతే నొప్పి ఉంది, అలా అని చెయ్యి మన మీద పగ పగబట్టినట్టు కాదు కదా, ఇది బాగాలేదు, దీనికి దోషం ఏర్పడింది. అట్లాగే మన ప్లానెటరీ పొజిషన్స్లో కూడా మీరు జన్మించినప్పుడు ఉన్నటువంటి టెన్త్ లార్డ్ అండ్ సాటర్న్ బలహీనంగా ఉంటే మీకు దానికి సంబంధించిన ఫలితాలు సరిగ్గా రావు.
ఓకే. మన ఇప్పుడు ఆ బలహీనంగా ఉన్న గ్రహాన్ని మనం ఎలా చేయించు చేయొచ్చు?
అందుకే ఆ బలహీనంగా ఉన్న దాన్ని పెంచుకో పెంచుకోవాలంటే మీరు చేయవలసింది ఏమిటంటే టెన్త్ లార్డ్ ఎవరో తెలుసుకొని దానికి సంబంధించిన దానం ఇవ్వడం.
హ్మ్. ఓకే.
అలాగే లలితా సహస్రనామాల్లో పర్టికులర్గా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః.
హ్మ్. ఇప్పుడు ఎవరైనా ఇది చేసుకోవచ్చా?
చేయొచ్చు, చేయొచ్చు.
లేదంటే మీరు చెప్పినట్టుగా ఏ గ్రహం ఎలా ఉందో చూసుకొని దానికి తగ్గట్టుగా వ్యక్తిగతంగా చూపించాల్సి ఉంటుందా?
అది యా వ్యక్తిగత పర్ చార్ట్ is different, అది పర్సనల్ చార్ట్ చూసుకొని చేసుకోవడం వేరు.
హ్మ్.
ఇది అందరికీ జనరల్గా ఇది ఒకటి. ఇంకోటి ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః, ఈ రెండు చేసుకోవచ్చు.
హా! ఓకే.
ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఇక్కడ వీళ్ళు జన్మజాతకంలో అసలు వీళ్ళకి పది మందికి ఉద్యోగం ఇచ్చే యోగం ఉందా, నువ్వు ఒక దగ్గర ఉద్యోగం చేసే యోగం ఉందా అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. ఓకే.
మీ జన్మజాతకంలో కనుక ఇంకొక పది మందికో వంద మందికో వెయ్యి మందికో మీరు ఉద్యోగం ఇచ్చే దాంట్లో ఉందనుకోండి మీ జాతకం, అప్పుడు మీరు ఉద్యోగం చేద్దామంటే దొరకదు మీకు, ఖచ్చితంగా దొరకదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మీ ఇప్పుడు అందరూ ఉద్యోగం చేసే వాళ్ళని పుట్టించాడు భగవంతుడు ఎప్పుడు కూడా.
అవును.
ఇచ్చే వాళ్ళని చేసే వాళ్ళని పుట్టించాలి.
చేసాం.
ఉట్టిగా చేసే వాళ్ళని పుట్టించినా ఇచ్చేవాడు ఉండడు, ఉట్టిగా ఇచ్చే వాళ్ళని పుట్టిస్తే చేసేవాళ్ళు ఉండరు.
ఉండరు. అవును.
కాబట్టి ఆ బ్యాలెన్స్తోనే పుట్టిస్తాడు ఇప్పుడు, అప్పుడే అది సైకిల్ ముందుకు నడుస్తుంది కూడా, లేకపోతే నడవదు కదా.
హ్మ్. కరెక్ట్‌గా వెళ్తుంది. అవును. హ్మ్.
అట్లా ఏంటంటే ఇక్కడ మీ పర్సనల్ చార్ట్లో కనుక టెన్త్ హౌస్ బాగుంది మీరు ఉద్యోగం చేస్తారు. అలా కాదు లెవెన్త్ హౌస్ బాగుండి బుధుడు బాగుంటే మీరు వ్యాపారం చేస్తారు.
ఇప్పుడు చాలా మందికి ఉద్యోగం చేసే దగ్గర కూడా చ రకరకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
యా యా
ఆహ్, సడెన్‌గా జాబ్‌లోంచి ఆహ్, వెళ్ళిపోమని చెప్పటాలు ఇలాంటి రకరకాలుగా ఫేస్ చేస్తూ ఉంటారు మామూలుగా ఉద్యోగరీత్యా.
యా అవును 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 అవును.
అటువంటి వారు కూడా ఈ లలిత సహస్రనామం నుంచి ఈ మంత్రమే చేసుకోవచ్చా? ఇంకేదైనా ఉంటుందంటారా?
వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు టెన్త్ లార్డ్ ఏ గ్రహం అయింది, ఎలా పాడిందో చూసుకుని దానికి దానం ఇవ్వాలి.
ఓకే.
రెండవది లలిత సహస్రనామాల్లో నేను ఇప్పుడు చెప్పిన రెండు మంత్రాలు చేసుకోవచ్చు.
హ్మ్.
అండ్ గోవుకి కాస్త బెల్లం శనివారం శనివారం తినిపిస్తే కూడా కర్మ తొలగుతుంది ఒకటి.
హుహు.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను మీకు ఉద్యోగంతో పాటు వ్యాపార యోగాలు చూసుకోవాలని చెప్పాను కదా.
వ్యాపారం.
ఈ వ్యాపారంలో కూడా రెండు రకాలుగా ఉంటుంది వీళ్ళకి.
అవును.
ప్రోడక్ట్ రిలేటెడా లేకపోతే సర్వీస్ రిలేటెడ్ వ్యాపారం చేయాలా అని ఉంటుంది వాళ్ళ జాతకంలో.
ఓకే.
ప్రోడక్ట్ రిలేటెడ్ లేదు సర్వీస్ రిలేటెడ్ అన్నప్పుడు మీరు సర్వీసే చేయాలి, ప్రోడక్ట్ జోలికి వెళ్ళకూడదు.
అంటే ఏ రకంగా?
వెల్ అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు కారు అమ్ముతున్నాడు అనుకోండి, that is ప్రోడక్ట్.
అవును. హా!
కార్ మీద సర్వీస్ ఇస్తున్నాడు, సర్వీస్.
హ్మ్. ఓహ్! ఓకే.
టీచింగ్స్ సర్వీస్, మీరేం ప్రోడక్ట్ అమ్మట్లే, చెప్తున్నారు అంతే.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు యూట్యూబ్ ఉంది సర్వీస్, యూట్యూబ్ ద్వారా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, దాని ద్వారా అడ్వర్టైజ్మెంట్స్, ఈ యూట్యూబ్కి అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది, that is service.
అవును. ఇస్తున్నాం. హ్మ్. హ్మ్.
మీరు అక్కడ మీరు ప్రోడక్ట్ని ఏం అమ్మట్లే, ఒక సర్వీస్ చేస్తున్నారు.
అవును.
పార్లర్స్ ఉన్నాయి, సర్వీసెస్.
హ్మ్. సర్వీస్. అవును.
అట్లా మీరు సర్వీస్ ఇచ్చే అయితేనేమో సర్వీస్ ఓరియంటెడ్ రిలేటెడ్గా ఉంటుంది.
హుహు.
వాళ్ళకి ఫోర్త్ హౌస్ పాడైతే సర్వీసెస్ రిలేటెడే చేయాలి, ఫోర్త్ హౌస్ బాగుంటే ప్రోడక్ట్ రిలేటెడ్ చేయాలి.
హుహు.
ఇప్పుడు జొమాటో is service, జొమాటో అండ్ ఇప్పుడు రకరకాలు ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా సర్వీసెస్, ర్యాపిడో అండ్ ఇవన్నీ.
హ్మ్. అవును, ఇప్పుడు వివాహాల్లో అయితే కలవలేదు అంటే పేర్లు మార్చి ఏదో రకంగా పెళ్లిళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే వ్యాపారం చేయాలనుకుంటున్నా, మీరు నాకు వ్యాపారం సెట్ అవ్వదు, మీరు ఇలా సర్వీస్ ఓరియంటెడ్ చేయాలి అని ఉంది అని చెప్పారనుకోండి, లేదు నేను బిజినెస్ గానే ముందుకు వెళ్దాం అనుకుంటున్నా అంటే కొంతమంది నా పేరు మీద బాగాలేదని చెప్పి ఇంట్లో వాళ్ళ పేరు మీద, లేదు నా పేరు మీద కలిసి రావట్లేదు కాబట్టి నా పేరు కాకుండా దేవుడి పేరు పెట్టి అలా బిజినెస్లు చాలా మంది స్టార్ట్ చేస్తారు కదా, అప్పుడు ఎలా ఉంటుందంటారు?
ఒకటి ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి, మీ కర్మ ఎప్పుడు మీకు పని చేయకుండా పోదు. ఎలా అంటే ఇప్పుడు మీ కర్మ ఒకటి ఉంది, ఉదాహరణకి మీకు బాగా డబ్బులు వచ్చే యోగం ఉంది, డబ్బులు వచ్చే యోగం ఉన్న వ్యక్తికి ఎట్లా అయితే డబ్బులు వస్తాయో మీ పేరు మీద ఆ వ్యాపారం లేనప్పుడు ఇంకోళ్ళ పేరు మీద చేయడం వల్ల ఏం కలిసి రాదండి అది.
ఓకే,
ఏంటంటే డబ్బులు ఫైనల్గా ఎవరు తీసుకుంటారు? మీరే తీసుకుంటారు అలా పేరు మార్చేసుకున్నంత మాత్రాన వెంటనే మీకు కలిసి వచ్చేయడం అనేది జరగదు అసలు ఎప్పుడు కూడా.
అంతే కదా.
అదంతా ఉత్తి మిత్ అనమాట అది.
ఓకే ఓకే
నేను అందుకే చెప్తాను ఎవరైనా సరే అంటే మా పిల్లల పేర్ల మీద ఈ బిజినెస్ పెట్టేస్తామంటే ఒకటే చెప్తాను, మీ పేరులో బిజినెస్ బాగుంటేనే చెయ్యండి. మీ పిల్లల పేరులో బాగుందంటే మీ పిల్లలకే పూర్తిగా ఇచ్చేసేయండి డబ్బులు. మీరు జస్ట్ ఆ కంపెనీ పెట్టి ఇచ్చేయచ్చు. ఎలా చెప్తా అంటే చెప్తా వినండి. ఇప్పుడు కొంతమందికి ఎట్లా ఉంటుందంటే ఈ జాతకులకి బిజినెస్ బాగాలేదు, బట్ భార్యా జాతకంలో బాగుంది అనుకుందాం, కాసేపు జీవిత భాగస్వామి జాతకంలో బాగుంది, ఆ బిజినెస్ చాలా బాగుంది. అప్పుడు కంప్లీట్గా ఈ డబ్బులన్నీ భార్యకి ఇచ్చేసేయాలి. సీరియస్గా చెప్తున్నా. ఇచ్చేసి ఇతను ఒక ఎంప్లాయీగా అందులో ఒక శాలరీ తీసుకుని ఒక నలభై వేలు యాభై వేలు ముప్పై వేలు ఆ కంపెనీ తగ్గట్టు ఒక లక్ష రూపాయలు, ఆ కంపెనీ ఎంత క్యాపబిలిటీ ఉందో, కొన్ని కొన్ని కంపెనీస్లో టెన్ ల్యాక్స్ శాలరీ తీసుకునేది కూడా ఉంటుంది, పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి. అప్పుడు పవర్స్ అన్నీ ఆవిడకి ఇచ్చేసి మనీ మొత్తం ఆవిడ అకౌంట్లోనే ఉంటూ ఆవిడ ఇతనికి శాలరీ ఇచ్చేయాలి, ఎవ్రీ మంత్ ఆవిడ రిటర్న్ ఇవ్వాలి, అప్పుడు పనిచేస్తుంది. అంతేకాని పేరు మాత్రం ఆవిడది పెట్టి మొత్తం ఇతరే మొత్తం డబ్బులన్నీ ఎంజాయ్ చేస్తూ ఉంటే అది నడవదు.
మీరు చెప్పింది బానే ఉంది. బిజినెస్ చేయడం సంగతి ఏమో కానీ మొత్తం తీసుకుపోయి పెళ్ళాం చేతిలో పెట్టి ఆ దగ్గర నుంచి అడుక్కోవాలని అని ఈగో ఎక్కువ గొడవలకు దారి తీస్తుందేమో మళ్ళీ.
మరి మరి అంటే అంటే అలా కాదు, ఇక్కడ సక్సెస్ రావాలనుకుంటున్నారు కాబట్టి.
అవును అవును.
ఇప్పుడు ఈయన పేరు మీద పూర్తిగా ఉంటే మరి లాస్ అవుతుంది, దానికంటే ఇది బెటర్ కదా. మొత్తం లాస్ అయ్యి రోడ్డు మీదకి వచ్చే కంటే ఆ చిన్న ఇదే ఉంది అంటే ఇద్దరు ఒకటే అని ఫీల్ అయినప్పుడు అది రాదండి యాక్చువల్గా, అసలు అది జరగదు చెప్పాలంటే.
అవును. కానీ
అట్లాగే పిల్లల పేరు మీద అనుకుంటే కూడా పిల్లలకు గనక నిజంగానే వాళ్ళ పేరు మీద పెట్టాలనుకుంటే కంప్లీట్గా ఇంక వాళ్ళకే ఇచ్చేయాలి. అంతేగాని వీళ్ళు ఏదో వాళ్ళ పేరు మాత్రం వాళ్ళది పెట్టి వీళ్ళు ఏదో నడిపించడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
ఇంకొంతమందికి ఎట్లా ఉంటుందంటే వీళ్ళది వాళ్ళది ఇద్దరిది బాగుంటుంది, అప్పుడు వాళ్ళ పేర్లు పెట్టుకుంటారు. That is different thing. ఇప్పుడు వీళ్ళకి బాగుంది వాళ్ళకి బాగుంది, అప్పుడు వాళ్ళ పేర్లు పెట్టుకోవడం వల్ల గుడ్, అలా చేయొచ్చు. లేదా వాళ్ళని ఒక పార్ట్నర్గా చేర్చుకొని వాళ్ళకి కూడా లాభాలు ఇవ్వడం చేయాలి.
ఓకే.
ఊరికే పేరుకు మాత్రం పార్ట్నర్ అండి, నేను అసలు వాళ్ళకి రూపాయి ఇవ్వను, మొత్తం నేనే ఎంజాయ్ చేస్తాను అంటే గ్రహం మీకు డబ్బు ఇవ్వదు అంటున్నా అక్కడ.
ఓ
మీరు అట్లా ఎట్లా గ్రహాన్ని మోసం చేయగలరు, మీ కర్మను ఎట్లా మోసం చేయగలరు, దేవతను ఎట్లా మోసం చేయగలరు? అంత ఈజీ కాదు. దేవత ప్రతీది చూస్తూ ఉంటుందండి.
కంప్లీట్గా కనుసైగల్లో అన్నీ నడుస్తుంటాయి. మనం అనుకుంటున్నాం ఎవరు చూడట్లేదు, నడిచిపోతుందని, అంత సీన్ లేదు.
ఎవరు చూడట్లేదు.
ప్రతిదీ గమనిస్తూనే ఉంటుంది దేవత.
<chuckles> ఇక్కడ తప్పించుకుంటున్నాం గానీ ఆవిడ చేతిలో తప్పించుకోలేము.
మనం తప్పించుకున్నాం అనుకుంటున్నాం, ఇక్కడ కూడా తప్పించుకోవట్లే
భగవంతుడి చేతిలో. <laughs> అంటే మన చుట్టూ ఉండే వ్యక్తుల దగ్గర మనం తప్పించుకుంటున్నాం అనుకుంటాము.
అనుకుంటున్నాం, కానీ
ఆ! <chuckles> ఆ!
లేదు. కాబట్టి ఏంటంటే పర్టికులర్గా ఎవరికైనా ఉద్యోగంలో వీక్గా ఉంది అంటే first tenth lord, sixth lord, second lord check చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
వాటికి సంబంధించిన దానాలు ఇవ్వడము.
హ్మ్.
అండ్ అలాగే రెగ్యులర్గా కొంచెం నేను ఇందాక చెప్పిన మంత్రం చేస్తూ గోవుకి బెల్లం తినిపిస్తూ మీకు అసలు జాబ్ ఉందా వ్యాపారం ఉందా చూసుకుని ముందుకు వెళ్ళినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ జాబ్స్ అనేవి పోయేటువంటి స్థితి నుంచి బయటపడ్డము.
హ్మ్. హ్మ్.
ఒకవేళ కొత్త జాబ్స్ రావాలన్న రావడం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది ఈ మంత్రం ద్వారా, ఎటువంటి సందేహం లేదు.
మళ్ళొకసారి మంత్రం చెప్పరా?
ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః.
ఓకే.
ఇంకోటి ఉంది, అది ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయే నమః చేసుకోవచ్చు.
హ్మ్. సంతోషం అండి. నిజంగా ప్రస్తుతం ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్యను ఎక్కువగా ఆహ్, చూస్తా ఉన్నారు.
యా యా యా
పోతదేమో, పోతదేమో అని చెప్పి ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఆ భయంతో ఉండేవాళ్ళు కొంతమంది, పోయిన తర్వాత మళ్ళీ వెంటనే మేము ఎక్కడ జాయిన్ అవుతాము, ఏంటి?
భయం. యా
ఈ టెన్షన్స్ చాలా మందిలో ఉన్నాయి.
యా
నిజంగా చాలా మంచి విషయాన్ని తెలియజేశారు.
యా శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు.